ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వం. ఇందులో వచ్చేసి వారణావతానికి పాండవులను పంపటానికి ధృతరాష్ట్రుడు చెప్పటం, అక్కడికి వెళ్ళి వీళ్ళు ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టుగా వాళ్ళ చేత వీళ్ళ చేత కబుర్లు చెప్పించడం, ఇవన్నీ అయినాయి. దాని యొక్క ధర్మరాజు పెద్దనైనటువంటి భీష్ముడు, కృపాచార్యుడు, ద్రోణుడు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు కోరుతున్నాడు. ఇక దుర్యోధనుడు తన తమ్ములతో కూడి ముఖ్యులైనటువంటి ప్రజలను, నాయకులను ధన సత్కారాలతో లోబరుచుకున్నాడు. ధృతరాష్ట్రుని యొక్క ప్రోత్సాహంతో కొందరు మంత్రులు వారణావత నగరం అందచందాలను నేర్పుగా వర్ణించసాగారు. వారణావత నగరం పరమశివుని క్షేత్రం, ఇంత అందమైన ప్రదేశం మరచుట కానరాదు, అక్కడ త్వరలో గొప్ప ఉత్సవం జరగబోతోంది. సో ఈ ఈ వేలో మొత్తం కూడా ఎలా స్ప్రెడ్ చేస్తున్నారు పాండవులకి, ఇక అక్కడికి వెళ్ళాలి, అద్భుతాన్ని చూడాలన్నట్టుగా. ధృతరాష్ట్రుడు పాండు కుమారులకి ఈ విధంగా చెప్పగానే ఏమని అక్కడ బాగుండేది మొత్తం ధృతరాష్ట్రుడు కూడా చెప్పాడు కదా. అప్పుడు దుర్మార్గుడైన దుర్యోధనుడు పరమానందాన్ని పొందాడు. దుర్యోధనుడు తన మంత్రి అయినటువంటి పురోచనుని ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్ళి అతని యొక్క కుడి చేయి పట్టుకుని ఇలా అన్నాడు. సో దుర్యోధనుని యొక్క మంత్రి పురోచనుడు, గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మనకి ముందు ముందు వచ్చింది చాలాసార్లు. పురోచన, ధనధాన్యాలతో తొలతూగుతున్న ఈ భూమండలం నాకు సొంతమైనట్లే నీకు సొంతమవుతుంది కనుక దీన్ని మనం జాగ్రత్తగా రక్షించుకోవాలి. నాకు నీ అంత విశ్వాసపాత్రుడు మరొకడు లేడు కనుకనే నీతో ఇంత ముఖ్యమైన విషయాన్ని సంప్రదిస్తున్నాను, నీ సహాయాన్ని అర్థిస్తున్నాను. పురోచన, నా రహస్యాన్ని రక్షించు, నా శత్రువులను నాశనం చేయి. నేను చెప్పిన దాన్ని నీవు నేర్పుగా సాధించాలి. ధృతరాష్ట్రుని చేత పాండవులు వారణావతానికి పంపబడ్డారు. ధృతరాష్ట్రుని ఆజ్ఞ మేరకు అచట ఉత్సవాల్లో వారు విహరిస్తారు. కంచర గాడిదలను పూంచి వేగంగా పయనించే రథం ఎక్కి నేడే వారణావతం చేరుకునేటట్లు ప్రయాణం సాగించు. అక్కడికి వెళ్ళి నాలుగు వైపులా గదులు కలిగినటువంటి సురక్షితమైనటువంటి గృహాన్ని కట్టించు. అది నగరానికి సమీపంలో ఉండాలి. జనము మద్ది చెట్టు చిగురు క్షమించాలి జనుము మద్ది చెట్టు జిగురు మొదలైన తేలికగా మండే స్వభావం ఉన్న ద్రవ్యాలన్నింటిని కూడా ఆ భవన నిర్మాణంలో ఉపయోగించు. నెయ్యి, నూనె, కొవ్వు, లక్క వంటి వస్తువులను అధికంగా ఉపయోగించి వాటిని మట్టిలో కలగలిపి గోడలనన్నింటి తయారీకి పైపోతలను ఉపయోగించు. ఆ గృహమంతటా ఎక్కడ పట్టినా జనుము, నూనె, నెయ్యి, లక్క, చెక్కలు మొదలైన మండే వస్తువులే ఉండేటట్టు చూడు. పాండవులు కానీ ఇతరులు కానీ ఎంత పరీక్షించినా ఆ ఇల్లు తగలబడే వస్తువులతో తయారైనట్లు తెలియకుండా కట్టించు. అలా కట్టించిన ఇంటిలో పాండవులు కుంతి బంధుమిత్రులతో కూడి నివసించే విధంగా ప్రణాళికలను సిద్ధం చేయి. వారందరినీ నీ సపర్యలతో నమ్మింపజేయాలి.
ఆ భవనంలో కుర్చీలు, ప్రయాణ సాధనాలు, తల్పాలు అన్నీ దివ్యంగా ఉండాలి. వాటిని గూర్చి విన్న నా తండ్రి పరమానందపడాలి, పాండవులు సంతోషించాలి. వారణావత నగరంలోని ప్రజలు ఎంత మాత్రం దీన్ని గమనించకుండా ఉండే విధంగా పని అంతా సాగిపోవాలి. ఇదంతా అనుకున్న సమయానికి పూర్తి కావాలి. పాండవులు నిన్ను పరిపూర్ణంగా నమ్మిన తర్వాత వారందరూ నిర్భయంగా నిద్రించి ఉన్న సమయంలో అన్ని ద్వారాల నుండి లోనికి ప్రవేశించే విధంగా నీవు ఆ ఇంటిని ఆ ఇంటికి నిప్పు పెట్టాలి. జనులందరూ ప్రమాదవశాత్తు పాండవులు సొంత ఇంటిలో అగ్నికి ఆహుతయ్యారని భావించాలి. పాండవులు ఆపదలో మన ప్రమేయం ఉన్నట్లు ఎవరూ భావించరాదు, మనల్ని అసహించుకోరాదు. పురోచనుడు అలాగే చేస్తానని దుర్యోధనుని ముందు శపథం చేసి కంచరగాడిదలు పూంచిన వేగవంతమైన రథం ఎక్కి వారణావతం వెళ్ళాడు. ఆ పురోచనుడు దుర్యోధనుని వ్యూహం ప్రకారం చెప్పింది చెప్పినట్లు అంతటా ఏదైతే చెప్పి ఎగ్జాక్ట్ మొత్తం పూర్తి చేశాడు. పాండవులు వాయువేగం గల మంచి గుర్రాలు పూంచినటువంటి రథాలను అధిరోహించడానికి ముందు దుఃఖితుల వలె భీష్మునికి పాదాభివందనం చేశారు. అదేవిధంగా ధృతరాష్ట్ర మహారాజు, మహాత్ముడు ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, విదురుడు ఇతరులైన పెద్దల పాదాలకు నమస్కరించారు. సో వీరు వారణావతానికి వెళ్ళటానికి ముందు ఈ దుర్యోధనుడి యొక్క మంత్రి అయినటువంటి పురోచనుడు వారణావతం చేరుకొని ఇల్లును కూడా కట్టేశాడు. ఇక ఇప్పుడు వీళ్ళు మన ద్రోణాచార్యుడికి, కృపాచార్యుడికి, విదురుడికి, ఇతరులైన పెద్దలకు పాదాలకు నమస్కరించారు. ఈ విధంగా నియమదీక్ష గల పాండవులు కురువృద్ధులందరికీ నమస్కరించి సమానులను కౌగులించుకుని బాలురచే నమస్కారం పడుతూ బయలుదేరారు. పాండవులు తల్లులందరికీ ప్రదక్షిణం చేశారు. వారి వద్ద మంత్రులు, ప్రజాముఖ్యులు మొదలైన ప్రముఖుల వద్ద సెలవు తీసుకుని వారణావతానికి బయలుదేరి వెళ్ళారు. గొప్ప ప్రజ్ఞగల విదురుడు, కొందరు కురుశ్రేష్ఠులు, పౌరులు దుఃఖితులై పురుష శ్రేష్ఠులైనటువంటి పాండవులను, బ్రాహ్మణులు పాండవుల ధైర్యాన్ని చూచి మిక్కిలి దుఃఖితులై ఇలా అన్నారు. పాండవుల ధైర్యాన్ని, నాటి ధైర్యాన్ని. మందమతి కురు వంశజుడు అయినటువంటి ధృతరాష్ట్ర మహారాజు పాండవులను పక్షపాత బుద్ధితో చూస్తున్నాడు. ధర్మం గురించి ఎంత మాత్రం ఆలోచించడం లేదు. పుణ్యాత్ముడు యుధిష్ఠిరుడు, బలవంతులలో బలవంతుడు భీమసేనుడు, అర్జునుడు పాప కార్యాలను ఇష్టపడరు. మహాత్ములైన మాద్రి కొడుకులు నకుల సహదేవులు కూడా పాపాన్ని ఎలా చేస్తారు? తండ్రి నుండి సంక్రమించిన రాజ్యాన్ని పాండవులు పొందడం ధృతరాష్ట్రుడే సహించలేకున్నాడు. ఇందులో వారి పాపం లేదు. ఇది చాలా అధర్మం. ఆ సమయంలో కాని ప్రదేశానికి పాండవులు పంపించబడుతుంటే భీష్ముడు ఈ అధర్మాన్ని ఎలా అంగీకరిస్తాడు? శంతనుపుత్రుడు రాజర్షి అయినటువంటి విచిత్ర వీరుడు, కురునందనుడు, పాండురాజు పూర్వం మాకు తండ్రి వలె పరిపాలన సాగించారు. సో ఇంతకు ముందు ఉన్నటువంటి విచిత్ర వీరుడు కానీ, ఆ తర్వాత ఉన్నటువంటి పాండురాజు కానీ వీళ్ళంతా కూడా గొప్పగా పరిపాలన సాగించున్నారు.
అటువంటి పురుష శ్రేష్ఠుడైనటువంటి పాండురాజు కీర్తి శిష్యుడు కాగానే బాలురైనటువంటి ఈ పుత్రులను, that means పాండవులను ధృతరాష్ట్రుడు చూసి సహించలేకపోతున్నాడు. ఇది మాకు సమ్మతం కాదు, కనుక ఈ హస్తినాపురాన్ని మా ఇళ్లను వదిలి మేమందరూ కూడా యుధిష్ఠిరుడు ఉన్నటువంటి చోటుకే వెళ్ళిపోతాం. ఈ విధంగా దుఃఖితులై మాట్లాడుతున్న పురజనులతో ధర్మప్రభువు అయినటువంటి యుధిష్ఠిరుడు బాగా ఆలోచించి ఇలా అన్నాడు. ఆర్య, తండ్రి గౌరవించదగ్గవాడు, క్షమించాలి, తండ్రి గౌరవించదగ్గవాడు, పెద్దవాడు, శ్రేష్ఠుడైనటువంటి ధృతరాష్ట్ర మహారాజు ఏమి చెబితే అది సందేహించుకుని నెరవేర్చాలన్నది మా వ్రతం. అయ్యా, మీరందరూ మాకు మిత్రులు, మీ హృదయాలు మంచివి, మమ్మల్ని ఆశీర్వదించండి, మా మీద గౌరవం చూపించారు, బాగుంది. ఇక మీతో సాధించవలసినటువంటి పని ఏర్పడినప్పుడు మీరు మాకు ప్రియాన్ని మేలును తప్పక చేయగలరు. యుధిష్ఠిరుని మాటలు విన్న పౌరులు వారికి గౌరవ సూచకంగా ప్రదక్షిణం చేసి వారిని ఆశీస్సులతో ఆనందపరిచి తిరిగి నగరానికి వెళ్ళారు. పురజనులందరూ కూడా ఇక ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళగానే సత్య ధర్మాలు తెలిసిన విదురుడు పాండవ శ్రేష్ఠుడు ధర్మరాజును ప్రబోధిస్తలా అన్నాడు. ముందు వెనకల నెరిగిన వాడు, బుద్ధిమంతుల మాటలలోని మర్మాన్ని గ్రహించగలవాడైనటువంటి విదురుడు ముందు వెనకలు తెలిసి బుద్ధిమంతుల మాటలలోని మర్మాన్ని గ్రహించగలనటువంటి ధర్మరాజుతో సామాన్యులను సామాన్యంగాను మర్మ విధులకు విశేషంగాను అర్థాన్ని ఇచ్చే విధంగా ఇలా అన్నాడు. ఏమని? నీతి శాస్త్రానికి అనుగుణమైన పరుల బుద్ధిని ఎరిగినవాడు దాన్ని తెలుసుకుని ఆపదల నుండి తప్పించుకునే విధంగా ప్రవర్తించవలసి ఉంటుంది. సో నీతి శాస్త్రానికి అనుగుణమైనటువంటి పరుల బుద్ధిని ఎరిగినవాడు దాన్ని తెలుసుకుని ఆపదల నుండి తప్పించుకునే విధంగా ప్రవర్తించవలసి ఉంటుంది. మీకు ప్రమాదం రాబోతుంది, జాగ్రత్త అని చెప్పేశాడు. లోహాలతో నిర్మింపబడి శరీరాన్ని కోసే వాడి అయిన ఆయుధాన్ని నేర్పున్న వారిని శత్రువు హింసించలేడు. సో లోకగృహంలో మీరు గనక ఉన్నట్టయితే మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. ఎండుగడ్డిని, ఎండిన అరణ్యాలని చలిని సంహరిస్తుంది అగ్ని. కానీ పరులకు కనరాని కలుగులోనున్న ఎలుకలను దహించలేదు. తనను తాను రక్షించుకోగలవాడు మాత్రమే జీవించగలడు. పైనున్నటువంటి ఎండు గడ్డిని, అడవులని కూడా ఈ అగ్ని దహించి వేస్తుంది. అలాగే చలిని కూడా సంహరిస్తుంది. కానీ కలుగులో ఉన్నటువంటి వారిని ఏమీ చేయలేదు. అంటే ఏంటి? సొరంగం తవ్వుకోండి మీరున్న ప్లేస్ నుంచి అని చెప్తున్నాడు. కళ్ళు లేనివాడు మార్గాన్ని తెలుసుకోలేడు. నేత్రం లేనివాడికి దిక్కులు తెలియవు. ధైర్యం లేనివాడు బుద్ధిమంతుడు కాలేడు. ఈ ప్రబోధాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకో. కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది బయట ఎవరికి తెలియనియొద్దు. మీరు లోపలే సొరంగాన్ని తవ్వి బయటకు వచ్చేసేయండి. ఆ తర్వాత ఏమి జరిగినా సరే ఇక ఎవరికి కూడా తెలియదు మీ గురించి అని చెప్పేసి చెప్పేశాడు. అది కూడా ఎలా అన్నాడు?
అర్థం చేసుకోవయ్యా, ధైర్యం లేనివాడు బుద్ధిమంతుడు కాలేడు. ముందు ధైర్యంతో ఉండు, ఆ ధైర్యంతో మిమ్మల్ని మీరు తప్పించుకోండి. దానికన్నా ముందు మొత్తం టెస్ట్ చేసుకొని సొరంగం తవ్వుకొని బయటపడదురు కానీ సమయానుసార సమయ సందర్భంగా అన్నాడు చెప్పుకొచ్చాడు. ఆప్తులు కాని వారు ఇచ్చిన అలోహమైన ఆయుధాన్ని ఏ నరుడు స్వీకరిస్తాడో వాడు కుక్క స్వభావాన్ని ఎరిగి ప్రవర్తించినప్పుడే అగ్ని నుండి బయటపడగలుగుతాడు. అంటే కుక్క ఏం చేసిద్ది? రాత్రి వేళ తక్కువగా నిద్రిస్తుంది, అప్రమత్తంగా కూడా ఉంటుంది. సో ఆప్తులు కాని వారు ఇచ్చినటువంటి అలోహమైనటువంటి ఆయుధాన్ని ఏ నరుడు స్వీకరిస్తాడో వాడు కుక్క స్వభావాన్ని ఎరిగి ప్రవర్తించినప్పుడే అగ్ని నుంచి బయటపడగలుగుతాడు. సో నీకు ఆప్తులు కాని వారు అలోహమైనటువంటి ఆయుధాన్ని ఇచ్చున్నారు. That means ఇప్పుడు నీకు ఒక లోహంతో కూడుకున్న దాన్ని కాకుండా లోహ నాన్ లోహం అన్నట్టు అలోహమైనటువంటి దానిని మీకు ఇచ్చారు. అప్పుడు ఏం చేయాలా? మీరులో ఒకడు రాత్రంతా మేలుకోవాలి. తిరుగుతూ ఉంటే మార్గాలు తెలుస్తాయి, నక్షత్రాలను చూసి దిక్కులను గ్రహించవచ్చు. తాను తన జ్ఞానేంద్రియాలను అప్రమత్తంగా ఉంచుకుంటే పరులచే బాధింపడు. సో ఏం జరుగుతుంది ఏంటి మొత్తం కంట కనిపెడతా ఉండు. అప్పుడు చుట్టుపక్కల ఎక్కడికి మీరు వెళ్ళొచ్చు, ఏం చేయొచ్చు, ఎలా బయటపడవచ్చు, ఇవన్నీ మీకు తెలుస్తాయి. విదురుని మాటలు విన్న ధర్మప్రభువు పాండుకుమారుడు యుధిష్ఠిరుడు విద్వాంసులలో మిన్నైనటువంటి విదురునితో నీవు చెప్పింది నాకు తెలిసింది అని చెప్పాడు. ఈ విధంగా శిక్షణ ఇచ్చి కొంత దూరం అనుసరించి పాండవులకు మర్యాద సూచకంగా ప్రదక్షిణం చేసి వారికి ప్రయాణ అనుమతిని ప్రసాదించి విదురుడు తన ఇంటికి వెళ్ళాడు. భీష్ముడు, పురజనులు, విదురుడు అందరూ కూడా మరలి వెళ్ళిన తరువాత యుధిష్ఠిరుని సమీపించి కుంతి ఇలా అన్నది, నాయన, జనుల మధ్యలో విదురుడు స్పష్టాతి స్పష్టంగా కొన్ని మాటలు చెప్పాడు. నీవు కూడా తెలిసిందని సమాధానం ఇచ్చావు. కానీ ఆ విషయాలేవి మాకు బోధపడలేదు. ఈ విషయం మాకు తెలియదగినదైతే, తెలుసుకోవడంలో తప్పు లేనట్లయితే నీకు విదురునికి మధ్య జరిగిన మాటలు మేము వినాలనుకుంటున్నాం. సో నీకు ఆయనకి మొత్తం ఏదో జరిగింది, అది మేము తెలుసుకోగలిగినట్టయితే మాకు చెప్పు అంటుంది. ఇది పద్ధతి అనమాట ఎప్పుడైనా. అప్పుడు యుధిష్ఠిరుడు ఇలా అన్నాడు, అమ్మ, గృహాల్లో అగ్ని ప్రమాదం జరగవచ్చునని, పయనించబోయే మార్గం లోగడ తెలిసింది కాకపోవచ్చునని, కొత్త మార్గంలో పయనించవలసి వస్తుందని ధర్మాత్ముడు విదురుడు వివరించడని చెప్పి చక్కగా చెప్పేశాడు. ఇంద్రియ నిగ్రహం గలవాడు భూమిని తప్పక పొందగలనని విదురుడు చెప్పాడు. నీవు చెప్పిన దాన్ని నేను గ్రహించనని విదురునికి నేను సమాధానం చెప్పానని చెప్పేసి అన్నాడు. పాండవులు పాల్గొన మాసంలో శుక్ల అష్టమి తిథిలో రోహిణి నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు వారణావతానికి బయలుదేరారు. అక్కడ నగరవాసుల్ని చూశారు. Then what next రేపు డిస్కస్ చేద్దాం.